ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం ఆశ్వయుజమాస వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు అశ్విని నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి ఆశ్వయుజ మాసం అని పేరు. ఆశ్వయుజి అంటే స్త్రీ అని, దేవి అని అర్థం. దక్షిణాయనంలో ఆషాఢమాసం గురు పూజకు, శ్రావణమాసం లక్ష్మీ పూజకు, భాద్రపద మాసం విఘ్నేశ్వర ఆరాధనకు, ఆశ్వయుజ మాసం శక్తి ఆరాధనకు, కార్తీక మాసం శివారాధనకు ప్రత్యేకం. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలో మూడు ప్రధాన మతపరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. చాంద్రమాన మాసాలలో ఏడవది ఈ ఆశ్వయుజ మాసం. తిరుమల క్షేత్రంలో తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు, DeviNavaratri పండుగ దసరా, నరక చతుర్దశి, దీపావళి దీపాల పండుగ. ఆశ్వయుజ మాసంలో సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తున్న వేళ ఆశ్వయుజ శుక్ల ప్రథమ తిథి నుండి 9 రోజుల పాటు తిరుమల క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు, అద్వితీయమైన రథోత్సవం నిర్వహింపబడతాయి. సమాంతర రోజుల్లో దేశవ్యాప్తంగా శక్తి దేవత కూడా పూజింపబడుతుంది. దైవిక శక్తిని ఆరాధించే ఈ కాలాన్ని దేవీ నవరాత్రులు లేదా శరన్నవరాత్రి అని పిలుస్తారు. శరత్కాలంలో వచ్చేవి కాబట్టి శరన్నవరాత్రులు. శ్రీరామునికి రామనవరాత్రులు అని పిలువబడే 9 రోజుల నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. గణేశుడికి గణేశ నవరాత్రులు అని పేరు. తిరుమలలో వెంకటేశ్వరునికి జరిగే బ్రహ్మోత్సవం కూడా 9 పగలు రాత్రి వేడుక. విజయదశమిని బుద్ధ జయంతిగా కూడా గౌరవిస్తారు. విష్ణువు బుద్ధుడిగా జన్మించిన రోజు. ఆశ్వయుజ మాసం పవిత్రమైన మాసం. ద్వైత తత్వశాస్త్ర స్థాపకుడు శ్రీ మధ్వాచార్యుడు ఉడిపి సమీపంలోని పాజక క్షేత్రంలో మధ్వ జయంతిగా జరుపుకునే విజయదశమి శుభదినాన జన్మించారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధన్వంతరి జయంతిగా పరిగణిస్తారు. పితృయజ్ఞ భావనలో ఆశ్వయుజ మాసంలోని మొదటి చంద్రదినం దౌహిత్యకర్తృక మాతామహాశ్రాద్ధం అని పిలువబడే తల్లి తండ్రికి మాతామహులకు పవిత్ర కర్మలు చేయడానికి కేటాయించబడింది. దీనిని కుమార్తె కుమారుడు తన తాతకు నిర్వహిస్తారు. ఒక వ్యక్తికి కుమారులు లేనప్పటికీ కుమార్తె ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఒక వ్యక్తి జీవపితృడైనప్పుడు, అంటే తన తండ్రి జీవించి ఉన్నప్పుడు వేడుకలు నిర్వహించే అసాధారణ సందర్భం ఇది. ఆశ్వయుజ మాసం శక్తిదేవికి అత్యంత ఇష్టమైన మాసం. ఆమెను ఈ నెలంతా ఏదో ఒక రూపంలో పూజిస్తూ ఉంటాం. మొదటి రోజు నుండి DeviNavaratri పండుగతో పాటు